ఆముదాలదిన్నె గ్రామంలో మంగళవారం నిర్వహించిన రైతన్న మీకోసం కార్యక్రమంలో కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రతి రైతు ఇంటికి వెళ్లి ముఖ్యమంత్రి సందేశ పత్రంను అందజేశారు. ఎమ్మెల్యే రైతులతో ప్రత్యక్షంగా మాట్లాడి కూటమి ప్రభుత్వం రైతులకు అందిస్తున్న వ్యవసాయ శాఖ పథకాల గురించి వివరిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రైతుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వము కట్టుబడి ఉన్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, స్థానిక కార్యకర్తలు, గ్రామస్తులు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఇప్పుడు నీకే నీ పేరు మీద ఎంత ఉంది పొలం? కొడుకులు రాయి, కొడుకులు పనిచేసి మొన్న అన్నదాత డబ్బులు పడ్డాయి తెలుసా? కొడుకులు చెప్పారు నీకు, చంద్రబాబు నాయుడు మీ కొడుకుల అకౌంట్లో ఒక్కొక్కరి అకౌంట్లో పద్నాలుగు వేలు వేసాను.
వచ్చినాయి సార్, పడింది సార్.
పడిల్లా? ఓకే సరే. పెన్షన్ ఇచ్చే వాళ్ళకి వస్తారు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు.
అయ్యి మీ పెద్ద కొడుకు పడ్డాయి డబ్బులు తీసుకుని మనోడు తెచ్చుకున్నాడు డబ్బులు.
పడి పడి నీకు చెప్పలేదులే, మళ్ళీ నువ్వు డబ్బులు అడుగుతావు
నేను చెప్తే నువ్వు డబ్బులు అడతావు పేద సార్.
అందరికీ కట్టుకోరా. ఓకేనా? ముదాలు దీన్ని రైతాంగానికి అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ రోజున మన నియోజకవర్గంలో అన్నదాత సుఖీభవ కింద ఇప్పటికే మన మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం, దేవుడు లాంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, యువ నాయకుడు అయినటువంటి లోకేష్ గారి ప్రభుత్వం ఈ రోజున రాష్ట్రంలో వ్యాప్తంగా కూడా రైతాంగాన్ని ఆదుకుంటూ అన్నదాతల్ని రాజులు చేయాలి, రైతే రాజుగా ఉండాలి, రైతులు ఆనందంగా ఉంటే రాష్ట్రం ఆనందంగా ఉంటుంది. రైతాంగం కోసం నిరంతరం కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తూ మన మేనిఫెస్టోలో చెప్పిన విధంగా రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ కింద ప్రతి ఒక్కరి అకౌంట్లో సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తాము. ఇచ్చిన దాంట్లో మూడు విడత విడతలుగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే ఆల్రెడీ కూడా రెండు విడతల్లో ఒక్కొక్క విడతకి ఏడు వేల రూపాయల లెక్కన రెండు విడతల్లో మొన్ననే రెండో విడత కూడా మన అందరి అకౌంట్లో పడటం జరిగింది. ఇంకొక మిగతా ఆరు వేల రూపాయలు కూడా జనవరి కానీ ఫిబ్రవరిలో కూడా మళ్ళా పడుతుంది. ఈ విధంగా మన ప్రభుత్వం చెప్పిన మాట మీద చెప్పినట్టుగానే అన్నదాతలను ఆదుకోవాలి. అన్నదాతలు ఆనందంగా ఉన్నప్పుడే ఆంధ్రప్రదేశ్ ఆనందంగా ఉంటుందని చేస్తున్నటువంటి క్రమంలో ఇంకా మెరుగైనటువంటి సేవలు అందించాలి. ఒక్కసారి మన రైతాంగం అంతా కూడా ఆలోచిస్తే మన తల్లిదండ్రులు, మన తండ్రి తల్లు తండ్రి తల్లిదండ్రులు పంటలు పండించేటప్పుడుకి ఇప్పటికీ ఎన్నో మార్పులు వచ్చినాయి. ఒకప్పుడు మనం గడ్డోరేసేవాళ్ళం, ఈరోజు నాట్లు ద్వారా వరేస్తున్నాం. ఒకప్పుడు ఆరు నెలలు పంట పండేది, ఈరోజు నూట ఇరవై రోజులకే పంట చేతికి వచ్చే పరిస్థితికి వచ్చింది. ఒకప్పుడు మనకు రెండు పుట్లు పడితే బాగా పండింది అనేది, కానీ ఈరోజు ఐదు పుట్లు పండితే ఇంకా ఎక్కువ పండే పరిస్థితికి వచ్చింది. కారణం, ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు రైతాంగానికి సూచనలు ఇస్తూ వరి వంగడాలు కానించి, పత్తి కానించి, వేరుశెనగ కానించి ఏదైతే మన రైతాంగం వేస్తున్నారో వేసేటువంటి వాటి అన్నిటికీ కూడా మంచి నాణ్యమైన విత్తనాలు అందించే కానించి, మంచి నాణ్యమైనటువంటి ఫర్టిలైజర్ అందించే కానించి, పురుగు మందులు అందించే కానించి అన్నీ కూడా ప్రభుత్వాలు చేస్తుంటే ఇంకా కూడా ఇంకా కూడా రైతాంగానికి ఏదో ఒకటి చేయాలి, ఇంకా మెరుగైనటువంటి విధానం తీసుకురావాలి, తక్కువ ఖర్చుతో ఎక్కువ పంట దిగుబడి రావాలి, తక్కువ నీటితో ఎక్కువ పంటలు పండాలి, తక్కువ ఫర్టిలైజర్తోనే ఎక్కువ పంటలు రాబట్టాలని ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నిరంతరం కూడా రైతాంగం కోసం, రైతుల అభ్యున్నతి కోసం కృషి చేస్తూ మనందరికీ చెప్పిన మేరనే తొమ్మిది గంటల కరెంటు ఒకటి నాణ్యమైన కరెంట్ ఇస్తూ ఎక్కడ రైతాంగానికి ఇబ్బందులు లేకుండా ఇస్తానన్న మాట మీద తొమ్మిది గంటలు అందరూ కూడా పొగులు పూట ఇచ్చే విధంగా ఈరోజు కరెంట్ ఇస్తూ, ఈ రోజున ముఖ్యంగా ఐదు పథకాల మీద రైతాంగం గురించి ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఈ మంచి ప్రభుత్వాన్ని ఆశీర్వదిద్దాం, చంద్రబాబు నాయకత్వాన్ని బలపరుద్దాం. ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు అవసరం ఎంతైనా ఉంది. అప్పుల పాలైనటువంటి రాష్ట్రాన్ని, రాక్షస ప్రభుత్వంలో గత ఐదు సంవత్సరాలు విధ్వంసమైనటువంటి రాష్ట్రాన్ని రక్షించుకునే దాంట్లో నిరంతరం కూడా చంద్రబాబు నాయకత్వంలో మనందరం కూడా పనిచేద్దామని, రైతాంగం ఆనందంగా మీ పంటలు పండించి మంచి రేట్లు వచ్చే విధంగా మీరు ప్రయత్నం చేయండి అని చెప్పి ఈ సందర్భంగా రైతాంగానికి చేస్తూ, రైతన్న నీకోసం అని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు మమ్మల్ని అందరినీ మీ ఇళ్ళకి పంపించాడు. అటువంటి రైతన్నకు అండగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు జీవితకాలం చల్లంగా ఉండాలి, ఆయన నీడలో మన కావ మన కావలి నియోజకవర్గం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ మీ అందరినీ సెలవు తీసుకుంటున్నా.
The men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.